Welcome to J P News.
Venkatagiri గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతర ఈ ఏడాది సెప్టెంబర్ పది, పదకొండు తేదీల్లో జరగనున్న సందర్భంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి విడివిడిగా జాతర ఆహ్వాన పత్రికను అందించారు. ఈ సందర్భంగా జాతరకు సంబంధించి వివిధ అంశాలపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో చర్చలు జరిపారు. ముందుగా వారు దేవాదాయ శాఖ మంత్రికి శాలువా కప్పి సన్మానించారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అమరావతిలో కలిసి జాతర ఆహ్వాన పత్రికను అందించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు పోలేరమ్మ తల్లి జాతరను భక్తుల సమ్మిళితంగా సాఫీగా జరిగేలా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా చూసుకోవాలని సూచించారు. జాతర నిర్వహణ కోసం ముఖ్యమంత్రి నలభై లక్షల రూపాయలను మంజూరు చేసినందుకు ఎమ్మెల్యే రామకృష్ణ ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూడా పోలేరమ్మ తల్లి ఆలయ committee chairman Gollagunta Muralikrishna, A M C chairman Viswanatham, దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసులు రెడ్డి, ఇతర నాయకులు, పండితులు పాల్గొన్నారు.
ప్రభుత్వం తీసుకుంది.
జాతరెళ్ళి పోదామే జాతరో జాతర, జాతరెళ్ళి పోదామే జాతరో జాతర, కలిసిపోదాం, నడిచిపోదాం, కూడిపోదాం, దూడిపోదాం.
వారం అర్ధరాత్రి పన్నెండు గంటలు నలభై ఐదు నిమిషాలకు, రెండవ బుధవారం అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత.